చైర్మన్ గారితో పాటు నర్సిరెడ్డి గారు, నవీన్ కుమార్ గారు, తాతా మధు గారు, మా సోదరులు వెంకట్రామరెడ్డి గారు, teenmar mallanna గారు, రవీందర్రావు గారు, యాదవ్ రెడ్డి గారు, దేశపతి గారు, బసవరాజ్ సారయ్య గారితో పాటు అనేక మంది ఈ బిల్లుకు సంబంధించిన అంశం విషయంలో కొన్ని అంశాలు లేవనెత్తారు అధ్యక్ష. మరి ఆ క్రమంలోనే నర్సిరెడ్డి గారు హాలియాకు సంబంధించి వారు చేసిన ప్రస్తావన ఏదైతే ఇబ్రహీంపట్నం ఉందో ఆ కలపటం జరిగిందో సైంటిఫిక్గా లేదనే ఆలోచనతో ఈరోజు దాన్ని పక్కన పెట్టడం జరిగింది అధ్యక్ష.
Not village, only survey numbers.
Survey అదే దాంట్లోని ప్రధానంగా అక్కడ కలపటం లేదు, మధ్యలో వాగు వస్తూ ఉంది. ఆ వాగుకు సంబంధించిన అంశం విషయంలో
వాగు అవతల కొన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, ఆ విలేజ్ వాగు యువతల సర్వే నెంబర్లు ఉన్నాయి.
ఆ హాలియాకు సంబంధించిన అధ్యక్ష 260, 320 ఇవన్నీ సర్వే నెంబర్లు దాని గురించే తీస్తూ ఉన్నాం అధ్యక్ష.
యువతలి మనం డిలీట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఈరోజు ప్రధానంగా గౌరవ సభ్యులందరికీ కూడా తెలుసు, మా గత ప్రభుత్వం కానీ అంతపూర్వకం మా ప్రభుత్వం కానీ ఇంకే ప్రభుత్వాలు ఉన్నా కానీ ఒకసారి అర్బన్ నేచర్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాలకి ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి చేయాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా ఒక ప్లానింగ్తో తీసుకెళ్లాలని, ఒక రోడ్ నెట్వర్క్ కానీ, మంచినీటి సదుపాయం కానీ, ఉపాధి అవకాశాలు మరియు అక్కడున్న జలాశయాలు కానీ, పర్యావరణానికి సంబంధించిన ఆ సున్నితమైన ప్రాంతాల్లో ఒక సమగ్రమైన ఒక బృహత్తరమైన ప్రణాళికతో పాటు ఇక్కడ అభివృద్ధి చేయాలనే అంశంతోనే వీటన్నిటిని కూడా మరి అర్బన్ ప్రాంతాలుగా గుర్తించి అక్కడ ఒక ప్లాన్ డెవలప్మెంట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో చాలా గ్రామాలు, ప్రధానమైన గ్రామాలు, పెద్ద గ్రామాలను నేరుగా మున్సిపాలిటీ చేయటం, లేకుంటే పరిసరాల గ్రామాలను కూడా కలుపుకొని ఒక మున్సిపాలిటీని కూడా ఏర్పాటు చేయటం జరిగింది అధ్యక్ష. దానిలో భాగంగానే ఈరోజు సభ్యులందరూ కూడా చాలా వరకు కూడా కామన్గా కొన్ని అంశాలు లేవనెత్తారు. ఆ క్రమంలో మరి నర్సిరెడ్డి గారు కూడా ఏదైతే మీరు ఫలితాలు ఏమున్నాయి, దీనివల్ల లాభాలు ఏమున్నాయి, దానివల్ల నష్టాలు ఏమున్నాయి అని అడిగారు. తప్పకుండా అధ్యక్ష, కొన్ని సందర్భాల్లో ఎందుకంటే చాలా రోజులుగా గ్రామీణ ప్రాంతంలో ఆ వాతావరణంలో అక్కడ ఉన్న వసతులతో దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వస్తూ ఉన్న ప్రయోజనాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఆ గ్రామీణ ప్రాంతంలో ఉపాధి పొందటానికి నరేగాకు సంబంధించిన అంశం ఒక ప్రధానమైన అంశం అధ్యక్ష. చాలామంది కూడా ఇదే అంశాన్ని లేవనెత్తారు. కానీ అక్కడ అధ్యక్ష ఆ ప్రాంతాలకు సంబంధించి అర్బన్ క్యారెక్టర్ రావటం, రియల్ ఎస్టేట్ వాల్యూ పెరగటం, చాలా వరకు కూడా వ్యవసాయంపై ఆధారపడి ఉండి ఉన్న ఆ కుటుంబ సభ్యులు కూడా వ్యవసాయం కూడా లేకుండా ఇబ్బంది పడటం, మరి అక్కడ చిన్న పరిశ్రమలు రావటం, ఉపాధి పెరగటం, ఆ నేచర్ చేంజ్ కావటంతో వారికి కూడా అక్కడ ఇబ్బంది ఉంది అధ్యక్ష. సరే, ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించిన అంశం డెఫినెట్లీ we appreciated, కానీ వారికి ఏ విధంగా ఉపాధి కలిగేయాలి అనే ఆలోచన దృక్పథంతో పరిశ్రమలు రావాలి ఆ ప్రాంతానికి. ఎవరైతే ఉపాధి కోల్పోతా ఉన్నారో వారికి అందరికీ ఏదో విధంగా స్వయం ఉపాధి పథకాలను పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయడంతో పాటు ఈరోజు చిన్నతర మధ్యతర సూక్ష్మ పరిశ్రమలను ప్రోత్సాహం చేయడానికి పూర్తి స్థాయిలో మేము కేంద్రీకరించి పనిచేస్తాం. దానికి సంబంధించి ఇవి ఫలితాలు నష్టాలు అనేటప్పుడు కొన్ని ఫలితాలు ఉంటాయి, కొన్ని పరంగా ఇబ్బందులు ఉంటాయి. కొన్ని లాంగ్ టర్మ్లో ఆలోచన చేసినప్పుడు, దీర్ఘకాలికంగా ఆలోచన చేస్తున్న ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతోనే ముందుకు నడవటం జరుగుతుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తూ, మరి సోదరులు నవీన్ కుమార్ అన్న రెజల్యూషన్స్ లేవని, చట్టం ప్రకారం రెజల్యూషన్ అవసరం లేదు అధ్యక్ష. ఈరోజు అయినా కానీ ఈరోజు మన చట్టసభలకు సంబంధించిన ఆమోదం పొందుతా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా మరి ఇచ్చే సిఫార్సు మేరకు అక్కడ ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని as per Panchayat Raj Act 2018 resolution of panchayat is not required 2018లో to convert panchayats into municipalities. So ఆ ప్రస్తావనలో కూడా ఉంది. సో కొన్ని సందర్భాల్లో తీసుకోవాలని అంటారు, అయినా కానీ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి కలెక్టర్ గారు మరి అక్కడ ఉన్న పెద్దలతో అందరి గుర్తుతో సంప్రదించి మరి ప్రతిపాదనలు చేయటం జరిగిందని సోదరులకు తెలియజేస్తూ, షాద్నగర్ కొత్తూరు సంబంధించిన అంశాలు వారు చెప్పారు అధ్యక్ష. మా ఫండ్స్ అంతా కూడా హెచ్ఎండిఏకి వెళ్ళిపోతూ ఉన్నాయి, మాకు నిధులు రావటం లేవు అని చెప్పిన తరుణంలో నేను వారికి తెలియజేస్తూ ఉన్నా. మరి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్లకు సంబంధించి అమృత్ 2.0, UI DDF, SBM మరి సమృద్ధి లాంటి స్కీమ్ల ద్వారా కూడా నిధులు అక్కడ ఇచ్చి అక్కడ డెవలప్మెంట్ జరిగే కార్యక్రమంలో ఒక ప్లాన్డ్ అర్బన్ డెవలప్మెంట్ చేపడతా ఉన్నాం. సో చాలా సందర్భాల్లో ఇప్పుడు మాకు సింగరేణి ఉంది, మొత్తం సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని ఆలోచనతోనే ఆ సందర్భంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పటికీ అనేక సందర్భాల్లో ఒక సమగ్రమైన అభివృద్ధి చేయాలని నిధులు అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్కడెక్కడో ఖర్చు పెట్టారు.
సో మన ప్రాంతానికి సంబంధించి కూడా మన నిధులు మనకు రావాలని ఆకాంక్ష ఉంటుంది. నిధులు ఇచ్చుకుంటూ తప్పకుండా మీరు చెప్పిన అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తామని తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. మరి మా సోదరులు వెంకట్రామరెడ్డి గారు ట్యాక్స్లకు సంబంధించిన విషయంలో, పన్నులకు సంబంధించిన అంశం విషయంలో మాట్లాడారు. చిన్న మున్సిపాలిటీ పెద్ద మున్సిపాలిటీస్తో కంపారిజన్ లేకుండా చిన్న మున్సిపాలిటీస్కి ఒక ప్రత్యేకమైన కోణంతో చూడాలి, ట్యాక్సెస్ తక్కువ ఉండాలని వారు కోరారు. మరి ఈరోజు మున్సిపాలిటీస్ మూడు రకాలుగా, కార్పొరేషన్, అదేవిధంగా టౌన్ మున్సిపాలిటీస్, ఈ విధంగా మనం తీసుకున్న సందర్భంలో ఎక్కడ ఏ విధంగా చట్టం ప్రకారం చేయాలో ఆ విధంగానే చేస్తాం. కానీ ఈరోజు కార్పొరేషన్కు ఉన్న ట్యాక్సెస్కి సంబంధించి ఇతర మున్సిపాలిటీస్లో ఉండవు. కానీ మీరు చేసిన ప్రతిపాదన డెఫినెట్లీ, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్న కొత్తగా వచ్చే మున్సిపాలిటీకి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్న తరుణంలో దాన్ని ఏ విధంగా అధిగమించాలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికి తోడు ఈరోజు నగరాభివృద్ధి అనే ఒక పథకం పెట్టాం. నగరాభివృద్ధి అనే పథకం పెట్టి ఎక్కడెక్కడైతే గ్రామాల మేము ఈరోజు జాయిన్ చేస్తూ ఉన్నామో మున్సిపాలిటీలో, మరి అక్కడ నిధులు అవసరమని చెప్పి ఒక ప్రత్యేకమైన కోణంతో ఈ నగరాభివృద్ధి ఫండ్ను అక్కడ ఉపయోగించుకునే కార్యక్రమం చేయటం కూడా జరుగుతుందని చెప్తా ఉన్నాం. ప్లాన్డ్ అర్బన్ డెవలప్మెంట్ జరగాలంటే సమిష్టిగా ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, పక్కనే ఉన్న గ్రామాలు, కావాల్సిన జనాభా సంఖ్య వారు కోరుతూ ఉంటారు. ఉదాహరణకి ములుగు ప్రాంతం సార్, మీకు కూడా తెలుసు, అనేక రోజుల నుంచి ఆ ప్రాంతవాసులు, ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా అందరూ కూడా మాకు మున్సిపాలిటీ కావాలని అడుగుతా ఉన్న సందర్భం. This is common demand. Sometimes it may not be possible అక్కడ పోయి తీసుకోవాలని ప్రజాభిప్రాయం. Common demand, that is a emotional sentiment sir. Sometimes it becomes an emotion, we have to respect that emotion. So ములుగుకు సంబంధించిన అంశం విషయంలో కానీ, కొత్తగూడెం పాల్వంచకు సంబంధించిన అంశం కానీ మా కార్పొరేషన్ కావాలని అనేక సందర్భాల్లో కోరుతా ఉన్నారు సార్. మీరు కూడా ఒక ప్రస్తావనలో చెప్పినట్టు నాకు గుర్తు. సో పెద్దగా పాల్వంచాలే కానీ కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. కోరినప్పుడు ఆ పక్క చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలను కలుపుకోకుంటే కార్పొరేషన్ క్యారెక్టర్ రాదు. సో దానికి సంబంధించి అక్కడ ఉన్న అధికారులు కానీ అక్కడ ఉన్న ప్రాంతవాసులందరినీ కూడా కలుపుకొని మరి ముందుకు వెళ్ళటం కూడా జరుగుతూ ఉందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తూ ఉన్న అధ్యక్ష.
టెక్నికల్గా ఉన్న సమస్యలు ఎట్లా?
నేనే అది కూడా చెప్తాను, ఒకటే చెప్పాను, అది కూడా చెప్తాం అధ్యక్ష. ఈరోజు పాల్వంచకు సంబంధించే ఎక్కడైతే మీరు అనుకుంటా ఉన్నట్టు ఆ షెడ్యూల్డ్ ఏరియాకు సంబంధించింది ఆ ప్రాంతాలన్నీ పక్కన పెట్టాం అధ్యక్ష.
రేపొద్దున లీగల్గా కాంప్లికేషన్ లేకుండానే ప్రతిపాదన చేసి కలెక్టర్ గారు పంపించడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించి ఏదైనా ఇష్యూ రాకుండానే, ఎందుకంటే ఇవాళ కార్పొరేషన్ చేస్తే డెఫినెట్లీ we appreciate, రెండు కలిపాము. రేపొద్దున కొత్తగూడెం మున్సిపాలిటీకి కూడా స్టేల్ మేట్ అయ్యే అవకాశం ప్రమాదం ఉంటుందని దృష్టిలో పెట్టుకొని మా అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ ఆ దృష్టిలో పెట్టుకునే కార్పొరేషన్ని ప్రతిపాదన చేయటం జరిగింది. దాన్ని కూడా ఆమోదం తెలియడానికి మనము ఈరోజు మనం ముందు పెట్టుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పాను, మీరు కూడా అడిగారు, తీర్మానాలు లేవు పక్కన ఉన్న గ్రామ పంచాయతీ, కానీ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి ప్రజలు చెప్పే గౌరవించే ప్రతిపాదనలను కూడా చేర్చడం జరిగింది అధ్యక్ష. మరి హెచ్ఎండిఏలో మా సోదరు నవీన్ గారు కూడా అడిగినారు, వివిధ రకాల పన్నుల నిధులను అక్కడ ఉన్న మున్సిపాలిటీకి అభివృద్ధి ఖర్చు పెడతా ఉన్నాం. ఇప్పటి వరకు రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ సంబంధించి చేయటం జరుగుతూ ఉంది. మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, కొత్తగూడెం పాల్వంచ కార్పొరేషన్ చేయడంలో అక్కడ ఏజెన్సీ గ్రామాలను ఏది కూడా కలపలేదు. We have taken all the measures sir, so that there will be no legal complications in future. మరి మీరు అన్నారు కల్లూరు పురపాలక సంస్థను ఏర్పాటు చేయడానికి అంశం విషయంలో కూడా కలెక్టర్ గారు పరిపాలకరమైన అక్కడ అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ దృష్టిలో పెట్టుకొని ఆ మున్సిపాలిటీలో వారు ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష. దానికి తోడు ఈరోజు మరి teenmar mallanna గారు చెప్పారు, రాజకీయ అవకాశాలు వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు అవకాశం పోతుందని. సరే, అదొక అంశం కానీ అది ప్రధానమైన అంశం కాదు అధ్యక్ష. ఏదైనా కానీ డెవలప్మెంట్, వెల్ఫేర్కు సంబంధించిన అంశాలే ప్రధానంగా ఉంచుకొని రాజకీయాలు అంశమే ప్రధానమైన అంశం కాకుండా ఈరోజు మనం చట్టాలు చేసుకుంటూ పోతూ ఉంటాం. రాజకీయాలు ఆటోమేటిక్గా మీరు ఆ మున్సిపాలిటీలో ఉన్నా అక్కడ వార్డు మెంబర్ వస్తారు, అక్కడ వైస్ చైర్మన్ ఉంటాడు, అక్కడ చైర్మన్ కానీ మేయర్ గారు వస్తారు. ప్రాతినిధ్యం ఏ విధంగా వహించాలో అక్కడ రిజర్వేషన్లు ఉంటాయి, దానికి సంబంధించే ముందుకు నడవటం జరుగుతుంది. కానీ కొద్దిగా డెఫినెట్లీ పొలిటికల్ రిప్రజెంటేషన్ అనేది పెద్ద ఎత్తున జరిగేది ఇంకా కూడా మినిస్కూల్గా అవుతుందనే వారి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించి మరి చాలామంది ఇదే చెప్తా ఉన్నారు. మా seethakka గారు కూడా చెప్పిండ్రు, ములుగు కావాలి ఎమోషనల్గా అందరు అడుగుతూ ఉన్నారు, నెసెసిటీ అవసరం ఉంది అనేక సందర్భాలు కోరినప్పటికీ ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించి మొన్న ఈ మధ్యలో వారు మాట్లాడుతున్నప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ పోతా ఉన్నది, మరొక కొత్త కార్యక్రమం మొదలు పెట్టాలని వారు ప్రతిపాదన చేసిండ్రు. ఎందుకంటే మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఎవరైతే ఉపాధి కోల్పోతా ఉన్నారో దానికి సంబంధించి మరి దాని గురించి కూడా ఆలోచన చేస్తాం అధ్యక్ష. పట్టణాభివృద్ధి చెందుతూ ఉంది, చెందుతా ఉన్న సందర్భంలో పరిశ్రమలు ఏర్పాటు చేయటానికి కానీ దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు భవిష్యత్తులో అత్యధికంగా రావడానికి ఆస్కారం ఉన్న తరుణంలో స్వల్పకాలిక దీర్ఘకాలిక ఆలోచనతో ముందుకెళ్తాం. ఆ విధంగా ఆ దృష్టితో ముందుకెళ్ళటం జరుగుతుందని మనవి చేస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి మా సోదరులు విలీన గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా మల్లన్న సాగర్ యాదవరెడ్డి గారు అడిగినట్టు కొత్త మున్సిపాలిటీసు పట్టణాభివృద్ధి గురించి, మరి మల్లన్న సాగర్కి సంబంధించిన అంశం కానీ లేకుంటే ఆ ముంపుకు గురైన ప్రాంతవాసులు వచ్చి మున్సిపల్ పరిధిలో ఉంటూ చాలా వరకు కూడా చాలామంది కూడా ఓటర్లు అయిపోయారు అధ్యక్ష. వసతులు కూడా పూర్తి స్థాయిలో మున్సిపాలిటీ నుంచే ఇస్తూ ఉన్నారు, సౌకర్యాలు కూడా. So they will automatically become municipal voters, urban voters అధ్యక్ష. వారికి సంబంధించి ఆ గ్రామాల్లో వారికి identity, legal entity will become urban entity వాళ్ళది. సో దానికి సంబంధించి స్పష్టంగా ఆ గ్రామాలలో ఉంటున్న వారికి అందరికీ కూడా ఆ విధంగానే ఉండటం జరుగుతుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా మా పెద్దలు బండ ప్రకాష్ గారు అడిగారు, రాజంపేట ఏజెన్సీ ప్రాంతం అధ్యక్ష, చాలా సంవత్సరాల క్రితం ఇంతకుముందు seethakka గారు చెప్పారు, 50 నుంచి కూడా ఈరోజు అన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ రాజంపేట ఏజెన్సీ ప్రాంతం అనే అంశంకి సంబంధించి దాన్ని తొలగించడం జరిగింది.
50 నుంచి అడవులు ఇప్పుడు పోయినాయి కానీ అప్పుడు
So it becomes easy for us. మీరు చెప్పిన అంశం అది ఎందుకు పెట్టినరు, అప్పుడు ఏ విధంగా పెట్టిన, 50 సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది. మీరు ఏదైతే ఎప్పుడైతే నర్సంపేట మున్సిపాలిటీ గత ప్రభుత్వం చేసిందో అప్పుడు కూడా అంటే కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి, జరిగిపోయింది. కానీ ఇప్పుడు మేము సవరణ చేయాల్సిన బాధ్యత మాది, దాన్ని తొలగించే ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీకి సంబంధించిన అంశం. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీకి సంబంధించి చాలామంది భయాందోళనతో ఉన్నారని చెప్తా ఉన్నారు. ఎవరు భయపడనక్కర్లేదు అధ్యక్ష. ఈ కార్పొరేషన్కి సంబంధం కలపటం వల్ల ఇబ్బందులు లేవు. ఎక్కడ ఇప్పుడు కలుపుతా ఉన్నాము, కలుపుతలేము. గ్రేటర్ హైదరాబాద్ ఒక మహానగరంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష. ఆ మహానగరానికి సంబంధించి ఇప్పుడే పెద్దలు చెప్పిండ్రు, మా రవీంద్రరావు గారు ఇతర సిటీస్ చూసిండ్రు వారు. ఆ నగరాల అభివృద్ధి చేసే క్రమంలో అక్కడ యూనిఫామ్డ్, ఓ డిసిప్లిన్డ్, ఒక ప్లాన్డ్ అభివృద్ధి చేయాలి, ఆ ప్రణాళిక తీసుకురావాలనే ఒక ప్రయత్నంలో వారు పోయి ఉంటారు ఆ సిటీస్. అదేవిధమైన ప్రయత్నంలో ఒక యూనిఫామ్డ్ డెవలప్మెంట్, ఒక ప్లాన్డ్ డెవలప్మెంట్, ఒక ఎగ్జిక్యూషన్ పరంగా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని మరి మేము ముందుకెళ్తా ఉన్నాం. సమగ్ర అధ్యయనం చేసిన తర్వాతనే ఇటువంటి ఏదైనా కలపటమా లేకుంటే విలీనం చేయటమా లేకుంటే దానిలో తీయటం జరుగుతుంది. తొందరపడి ఏం కార్యక్రమం మేము చేయటం లేదు. మరి ప్రత్యేకించి అనేక సందర్భాల్లో మీరు కూడా చెప్పారు అధ్యక్ష, మీరు కూడా ఆదేశించారు, వారు కూడా చైర్లో కూర్చున్నప్పుడు వారు కూడా ఆదేశించారు. మా ప్రభుత్వానికి సంబంధించి రాజ్యసభ సభ్యులకు కానీ శాసన మండలికి సభ్యులకు సంబంధించిన ప్రోటోకాల్స్ విషయంలో స్పష్టంగా కూడా మొన్న ఈ మధ్యలో మీరు చీఫ్ సెక్రటరీ గారితో మీరు మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు మీరు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. వారు సార్ ఈరోజు వారు చెప్పిండ్రు మాకు కమిట్మెంట్ ఉంది, definitely we will look into it. కొన్ని సందర్భాల్లో కొన్ని ఎక్కడో జరిగిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రోటోకాల్కు సంబంధించి definitely we will take into consideration. మీరు ఇచ్చే సజెషన్స్ అండ్ రూలింగ్స్ ఆర్డర్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మా అధికారులకు కూడా తెలియజేసి ప్రోటోకాల్ ప్రకారమే. నేను ఎందుకు సందర్భాలు చెప్తా ఉన్నాను అధ్యక్ష, నేను కూడా విక్టిమ్ గత ప్రభుత్వంలో ప్రోటోకాల్కు సంబంధించి. మేడం నవ్వుతూ ఉన్నారు కానీ ఈరోజు పాపం మా సత్యవతి మేడం గారు గౌరవించారు. కానీ అనేక సందర్భాల్లో అసలు మాకు తెలియకుండానే ఓపెనింగ్ అవుతుండే, ఫౌండేషన్ అయిపోతుండే అధ్యక్ష. సో ఆ విధంగా ఇతర సభ్యులకు కావద్దు. ఈరోజు మేము ఉన్నాం కనుక మాలాగా వారు కూడా ఇబ్బంది పడొద్దని మా దృష్టి అధ్యక్ష. Definitely we will take into consideration. So దానికి సంబంధించి కూడా మాకు తెలుసు ఏ బాధ ఉంటుంది, ఏ హ్యూమిలేషన్ ఉంటుంది. మేము ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులకు ఎంత హ్యూమిలేషన్ ఉంటుంది. Humiliation is not for an individual. We appreciate sir, we have been getting elected by 2,50,000 people. Humiliation జరిగితే వాళ్ళకి జరుగుతుందని అనుకునే మేము కూడా జరిగింది వారికి అనే అభిప్రాయంతో వారు ప్రజలకు చెప్పడం జరిగింది. ఆ విధంగా కాకుండా ఉండే చేస్తాం అధ్యక్ష. మరి నేను మరొకసారి చెప్తా ఉన్నాను, మున్సిపాలిటీలో సెటిల్ అయినప్పుడు బికమ్స్ they automatically urban ప్రాంతంలో వస్తారు. మరి డీలిమిటేషన్కు సంబంధించి రాబోయే కాలంలో వారు ఉన్న ప్రాంతాలను కూడా వార్డ్స్గా విభజించి వారికి కూడా మరి పొలిటికల్ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంతో పాటు అక్కడ జరగాల్సిన అభివృద్ధికి సంబంధించిన అంశం విషయంలో తప్పకుండా ఆలోచన చేస్తామని, అదేవిధంగా మరి దేశపతి శ్రీనివాస్ గారు సీడ్ క్యాపిటల్ ఇచ్చారు కొత్త మున్సిపాలిటీకి గత ప్రభుత్వం అని చెప్పారు. Definitely that policy is always there. ఇంకా కూడా అవసరం ఉన్నప్పుడు ఈ కొత్త పథకం ఏదైతే నగరాభివృద్ధి అనే పథకం తీసుకొస్తా ఉన్నామో దీని ద్వారా కూడా నిధులు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మరి మెప్మాకు సంబంధించి అదే ఆర్పీలకు సంబంధించిన అడిగారు, తప్పకుండా ప్రభుత్వం వాటిని పరిశీలనలో ఉంది, తీసుకెళ్ళటం కూడా జరుగుతుంది. పెద్దలు సారయ్య గారు మరి స్టాండింగ్ కమిటీసు ఎన్నికలు జరగలేదు, వరంగల్లో హనంకొండలో జరిగినాయి.
హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయని స్టాండింగ్ కమిటీ తప్పకుండా దాని విషయంలో వెంటనే మా అధికారులకు తెలియజేసి ఆ స్టాండింగ్ కమిటీకి ఎన్నికలకు సంబంధించి వారి అభిప్రాయాలను కూడా తీసుకొని వెను వెంటనే చేసే కార్యక్రమం చేస్తామని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈరోజు మీరు ఇచ్చిన కొన్ని సలహా సూచనలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మున్సిపాలిటీస్ అన్నిటిని కూడా, అంటే మా ఉద్దేశం చెప్తా ఉన్నాను, చాలా ఇష్యూస్ ఉంటాయి. నేను ఉదాహరణ చెప్తాను అధ్యక్ష, ఓ చిన్న ఉదాహరణ. నేను మంత్రిగా ఉన్నప్పుడు అన్ని దృష్టిలో పెట్టుకొని మంథని మున్సిపాలిటీ చేయలే, తర్వాత ప్రభుత్వం వచ్చి మున్సిపాలిటీ చేసింది. ఆ ప్రజలు పడతా ఉన్న ఇబ్బంది నేను ప్రతిపక్షంలో ఉండి ప్రతిబింబించే చేసే ప్రయత్నం చేసిన అధ్యక్ష. ఇప్పుడు నేను గవర్నమెంట్లోకి వచ్చిన, మున్సిపాలిటీ ఉంది, దాని పరిష్కారం ఏం చేయాలనే ఆలోచన క్రమంలోనే ఈరోజు కొత్త పథకము అక్కడ ఉన్న ఆ నగరవాసులకు సంబంధించిన ఉపాధి పెంచే ప్రయత్నము అది మాకు మా మదిలో రేకెత్తించి ఏదో విధంగా ఒక పథకాన్ని తీసుకురావాలి అనే అభిప్రాయంతో పోతా ఉన్నాం అధ్యక్ష. Will find a solution for it, for all the few issues. మీరు అన్నట్టు నర్సిరెడ్డి గారు అన్నట్టు సమస్యలు వస్తూ ఉంటాయి, ఆ సమస్యలకు పరిష్కార మార్గం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తా అని మీ ద్వారా గౌరవ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ మరి బిల్లును ఆమోదించాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.